మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గంలోని దంతాలపల్లి మండలం దొనకొండ గ్రామంలో గ్రామ ప్రజలు సర్పంచ్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. గ్రామం పట్ల, కాంగ్రెస్ పార్టీ పట్ల ఉన్న అభిమానం కారణంగానే ఆవులే సురేష్ శ్రావణిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు గ్రామ ప్రజలు తెలిపారు. సురేష్ శ్రావణి గతంలో ఏ పదవి లేకుండానే గ్రామంలో అనేక అభివృద్ధి పనులు చేశారు. ఈ సందర్భంగా సురేష్ శ్రావణి రాబోయే ఐదు సంవత్సరాల్లో దొనకొండ గ్రామాన్ని ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దుతారని హామీ ఇచ్చారు. తనకు మద్దతు తెలిపిన అన్ని పార్టీలకు, గ్రామ ప్రజలకు ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
జిల్లా దంతాలపల్లి మండలం దొనకొండ గ్రామం. దొనకొండ గ్రామంలో ఈరోజు ఈ సర్పంచ్ ఎలక్షన్లో మమ్మల్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్న గ్రామ ప్రజలకు, ఈ ఏకగ్రీవానికి సహకరించిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు మరియు ఇతర అన్ని పార్టీల నాయకులకు, యువకులకు, మహిళలకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. గతంలో మేము చేసిన సేవా కార్యక్రమాలు చిన్న వయసు అయినా చిన్న వయసులోనే మేము పది సంవత్సరాలుగా చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను గుర్తించి ఈరోజు సురేష్ కుటుంబంగా ఏకగ్రీవం అయితేనే మనకు సర్పంచ్గా చేస్తే ఊరు అభివృద్ధి చెందుతున్న వాళ్ళ ఒక అభిప్రాయంతో ఈరోజు మాకు ఏకగ్రీవం ఇవ్వడం జరిగింది. వారు మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని మేము పూర్తిగా నెరవేరుస్తూ రాబోయే ఐదు సంవత్సరాల గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపించి ప్రజలందరూ మా మీద ఉంచిన నమ్మకాన్ని ఖచ్చితంగా గుర్తించి ఈ ఊరును అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం.